ముస్లిం మైనార్టీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి చెప్పారు. ప్రభుత్వ ఆధ్వర్యం ఆధ్వర్యంలో గురువారం స్థానిక గుంటూరు రోడ్లోని పిఏజీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, శ్రీమతి గంగాడ సుజాత్తో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇమాం మౌజాంలకు పెండింగ్ గౌరవ పారితోషికాలను చెల్లించామని, అల్లా దయతో సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తామని చెప్పారు. శాసనసభ్యులు విజయ్ కుమార్, మేయర్ సుజాత మాట్లాడుతూ భక్తి భావానికి, సేవా గుణానికి పవిత్ర రంజాన్ మాసం ప్రతీకగా నిలుస్తుందన్నారు. జిల్లా ప్రజలకు అధికార యంత్రాంగం తరపున కలెక్టర్ ఈ సందర్భంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ముస్లిం మత పెద్దలతో కలిసి వారు ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ చిన్నఓబులేసు, జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి పార్థసారథి, ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, జిల్లా minority corporation E D Dhanalakshmi, municipal commissioner Venkateswararao, SEB C E O Srimannarayana, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ఈరోజు జరుగుతున్న ఈ గవర్నమెంట్ నుంచి ఏర్పాటు చేస్తున్న ఇఫ్తార్ ప్రోగ్రామ్కి ప్రోగ్రామ్కి వచ్చేసిన అందరికీ, గౌరవ మినిస్టర్ గారికి, మేయర్ గారికి, ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న మిగతా అందరికీ కూడా నమస్కారాలు. జిల్లా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా రంజాన్ ముబారక్ తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న పిల్లలు అందరికీ కూడా రంజాన్ ముబారక్. Thank you.
విచ్చేసిన ఆనరబుల్ మినిస్టర్ స్వామి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ అడ్మినిస్ట్రేటివ్ మేయర్ గారు, ఇక్కడ విచ్చేసిన పెద్దలు, మత పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రంజాన్ అనే దాని యొక్క ముఖ్య ముఖ్యం ఏంటిది అనేది ఇందాక మన మౌలానా గారు చెప్పారు. అంటే దేవుణ్ణి తలుచుకోవటం భక్తితో, దాని తర్వాత ఉపవాసం ఉండటం, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఖురాన్లో ఎలాగ రాసిందో అలా అది పాటించి దేవుడు దగ్గర కావటం అనేది ఒక ఎత్తు అయితే, రెండోది మనం చేసిన పాపాలను రంజాన్లో దేవుడు క్షమిస్తారని అనుకోవటం ఇంకొకటి. ఈరోజు మనము ఈ రంజాన్ రంజాన్ మంత్లో ఒకటి మనం ముఖ్యంగా ఖురాను చదువుతూ ఉంటాం. దాంట్లో ఉన్న ముఖ్య అంశాలు మరీ ముఖ్యంగా ఏంటిదంటే బీదలకి మనం సహాయం చేయాలని, మనకు వచ్చే ఆస్తుల్లో ఇన్కంలో వన్ టెన్త్ కమ్యూనిటీకి స్పెండ్ చేయాలని అనేక మంచి మంచి అంశాలు ఉంటాయి. ఈరోజు ఈ ఇఫ్తార్ విందుకు పిలిచిన అందరికీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ మీ అందరికీ రంజాన్ ముబారక్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు అండి. ఈరోజు ప్రభుత్వం తరఫున ఇఫ్తార్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కలెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా ఉపవాసాలు ఐదు పూటల నమాజులో ఉన్నారు. ప్రత్యేకంగా వారికి కూడా నేను ముబారక్ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్ గారికి, మేయర్ సుజాత గారికి, అదేవిధంగా మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్, మిగిలిన అధికారులకి, కమిషనర్కి, ఇక్కడ వచ్చినటువంటి ముస్లిం పెద్దలందరికీ, అదేవిధంగా మౌలానా గారికి, మిగిలిన వారికి, మీడియాకి నమస్కారాలు. రంజాన్ మాసం ఇస్లాంలో అతి పవిత్రమైన మాసం. ఖురాన్ కూడా ఈ మాసంలోనే ఉద్భవించిందని చెప్తారు. సమాజంలో తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా ఈ ఉపవాసాలు రంజాన్ మాసంలో శుద్ధింపబడతాయని చెప్పేసి ఉంటారు. చాలా పవిత్రంగా పేదవారి నుంచి ధనికుల వరకు ఎవరైనా కానీ అందరూ కూడా మసీదుకు వెళ్ళటం, అందరూ కలిసి ఒక ఐక్యతగా తారతమ్యాలు లేకుండా ఈ నమాజ్ చేసుకోవటం ఒక గొప్ప విషయం. అత్యంత పవిత్రంగా రోజంతా కూడా పూర్తి స్థాయి ఉపవాసాలు ఉండటం అనేది కూడా చాలా అభినందనీయదగిన విషయం. మన ప్రభుత్వం కూడా ముస్లిం సోదరుల విషయంలో ఇస్లాం మత గౌరవాల్ని కాపాడుకుంటూ ముందుకు వస్తూ ఉన్నారు. ఒకసారి చూసుకుంటే హజ్ హౌస్ నిర్మాణం కావచ్చు, అదేవిధంగా మన ప్రభుత్వంలో మసీదులకి రిపేర్లకు వాటికి కూడా మనం ఇంతకుముందు నిధులు ఇవ్వటం, ఈద్గాలు కబ్రస్థాన నిర్మాణాలకి దోహదం చేయటం, ఇవన్నీ కూడా మనం ప్రభుత్వంలో చేయడం జరిగింది. అదేవిధంగా మనం దుల్హాన్ పథకం ద్వారా ఆర్థికంగా అండగా ఉండటం కావచ్చు, ఇటువంటి సంక్షేమ పథకాలు ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీ బ్యాంక్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చేసిన విషయాలు. అల్లా ఆశీస్సులతో మరింతగా సంక్షేమానికి మీ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున మీ అందరికీ కూడా మరొకసారి Ramzan Mubarak. Thank you very much.